హాయ్ అండి అందరికీ. ఈ రోజు కూడా నిన్నట్లాగా అంటే ఒక రెసిపీతో పాటు డే వ్లాగ్ కూడా చూసేద్దాం. ఇప్పుడు అవే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కదా చాలా మంది. లాంగ్ వీడియోస్ అంటే ఓన్లీ రెసిపీసే కాకుండా ఇట్లా పెడితే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా మంది అట్లే చేస్తున్నారని చెప్పేసి నాకు ఇద్దరు కామెంట్ చేసినారు అనమాట. మీరు కూడా అట్లా చేయొచ్చు కదా అక్క, బాగుంటుందని చెప్పేసి. అందుకే నేను నుంచి ఇంక ఏదైతే ఫాలో అవుతాండా అది నేను ఇట్లా కూడా ఇంతకు ముందు పెట్టేదాన్ని, ఆల్రెడీ నిన్న కూడా చెప్పినా కదా, కాకపోతే ఈ మధ్య పెట్టలేదు, మళ్ళీ ఇప్పుడు ఇంకా రీస్టార్ట్ చేసిన అనమాట. సో నేను ఫస్ట్ అయితే మార్నింగ్ ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పూలలో చాలా ఇడిగినాయన్నమాట పూలు. ఇంకా అవి పెరికేసి కడదామని చెప్పేసి ఎట్లా మా తోడుకోళ్ళు ఉంది మా అక్క, ఇంకా ఇద్దరు కలిసి మాటలు చెప్పుకుంటా పెరికేసినాం. ఒకతే పెరికి కట్టాలంటే చాలా బోర్ నాకు. అంటే ఏదైనా ఫంక్షన్ పండుగలు వస్తే తప్ప తప్పదు కదా, ఇంకా కావాలి కదా, కొనే బదులు ఇవే బెస్ట్ అని చెప్పి అన్నట్లుగా పెరుక్కుంటాం తప్ప మామూలుగా పెరకాలంటే అసలు పెరకము. ఇంకా ఈరోజు ఏమో పెరకాలనిపించింది, పెరుగు కట్టుకున్నాం అనమాట. ఈ విధంగా అయితే ఇన్ని అయితే అయినాయి మా చెట్లలో పూలు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు నానబెడతాను ఉతుకుదామని చెప్పేసి, మరీ ఎక్కువేం లేవు, కొంచెంగానే ఉన్నాయి. ఇవి కూడా చూపించాలా అనుకుని నవ్వుతారేమో అని చెప్పేసి నేను చూపించేటప్పుడు వీడియో తీసేటప్పుడు నవ్వుతాను, నాకే నవ్వు వస్తుంది అనమాట. కాకపోతే ఇట్లా నవ్వుకుంటా ఇట్లా చూస్తేనే ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియోస్. అంటే ఇట్లా చూపించినప్పుడు గన ఓన్లీ రెసిపీస్ అయితే చూసేదానికి కొంచెం బోరింగ్గా ఉంటుంది అని చెప్పేసి అనడంతో నేను ఇట్లయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇంకా బట్టలు కూడా కొన్ని ఉంటే అవి కూడా ఉతికేసిన తర్వాత రెసిపీ స్టార్ట్ చేద్దాం అనుకుంటాను. నేనైతే ఈరోజు కరివేపాకు పొడి చేద్దాం అనుకుంటాను. అంటే చాలా రోజులు అయింది కరివేపాకు ఆరబెట్టి కూడా, కాకపోతే చేసేకే టైం దొరకలేదు. ఇంక ఈరోజు బట్టలు ఉతికి ఆరేసిన తర్వాత ఈ పని అయితే స్టార్ట్ చేసిన. ఈ కరివేపాకు నేను ఒక 2 రోజులు ఇంట్లో నీటిలోనే ఒక బట్ట పైన బాగా ఉతికి ఆరేసిన బట్ట పైన ఆరబెట్టుకున్నాను. ఎండలో ఆరబెట్టకూడదు, ఎండలో ఆరబెట్టులోనే ఇంట్లోనే ఇట్లా 2 రోజులు పెడితే ఇట్లా అయిపోతుంది అనమాట. లేకపోతే చాలా మంది పచ్చి దాంతో చేస్తూ ఉంటారు. పచ్చిదే నీళ్ళు అంటే అంత ఆరిపోయి కడిగేసి నీళ్ళంతా ఆరిపోయిన తర్వాత ఆకులతో ఫ్రై చేసి చేస్తుంటారు. అట్లా చేస్తే కొంచెం బరకగా వస్తుంది పొడి, అట్లా బాగా ఇష్టం ఉండదు. మా ఇంట్లో ఇట్లా కొంచెం ఫైన్ పౌడర్ లాగా ఉంటేనే తింటారనమాట బావ. బావకే ఎక్కువ ఇష్టం ఇది, బావే ఎక్కువ తింటాడు ఈ పొడి నాకన్నా కూడా. అందుకే ఇంకా బావకు నచ్చినట్లుగా చేద్దామని చెప్పేసి ఇట్లా చేస్తాను అనమాట. ఫస్ట్ కొంచెం పచ్చిశనగ బ్యాళ్ళు, తర్వాత ఉద్ది బ్యాళ్ళు ఇవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలా. కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత జీలకర్ర కూడా లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసుకుని అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్లో అయితే పైన వేగిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లోనే అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కారం తగ్గినట్టు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకునేసి కొంచెం అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఎండుమిరపకాయలు నేనైతే మేము తినే కారం తగ్గట్టుగా తీసుకున్నాం. ఇక్కడ నేను చేస్తున్న పొడి కొంచెమే కాబట్టి ఇప్పుడు కరివేపాకు ఎక్కడ పెద్దగా లేదు, మా చెట్లో కొంచెం ఉంటే కొంచెం పెరుక్కున్నాం అనమాట. సో ఇంకా ఈ ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకసారిగా అంత అవ్వదు, ఒక 2 సార్లుగా అట్లా యాడ్ చేసుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని త్వరగానే ఏగిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆరబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఏగిపోతుంది.
ఇలా ఒకసారి కొంచెం ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇంకొంచెం అట్లా 2 సార్లుగా వేయించుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది, త్వరగా వేగిపోతుంది, బాగా వేగుతుంది అనమాట. 2 సార్లు వేయించుకుంటే, అంటే చాలా వేస్తున్నట్లయితే కొంచెం అయితే ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ తీసుకున్నాక ఒక 2 సార్లు వేయించుకున్నాను.
అవి
చల్లారుతూ ఉంటే చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీకి అయినా రోట్లో అయినా దంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనము ఆ చల్లారేలోపు ఒక మేత వేద్దాం. నేనైతే కొబ్బరి లడ్డు తింటాను. ఇంట్లో నేను మామూలుగా పచ్చి కొబ్బరి ఉంటే చాలు కొబ్బరి లడ్డూలు చేస్తానని చెప్పేసి ఆల్రెడీ మీకు చెప్పినా కదా. మన శివరాత్రి రోజు కొట్టిన టెంకాయల్లో ఒక టెంకాయ చాలా బాగుండింది, ఇంకో టెంకాయ చాలా నేతగా ఉండింది. నేతగా ఉండింది తినేసినాము, కొంచెం బాగుండింది, కొంచెం ముదిరింది వచ్చేసి లడ్డూలు చేసిన అనమాట. అవే ఉంటే ఒక లడ్డు తిన్న తర్వాత దోసకాయలు కూడా మేము వీటిని దోసకాయలు అంటాం. దోసకాయలు కూడా చిన్నకాయ ఒకటి అంటే ఇంకా మెత్తబడిపోతా అంటే రేపటి వరకు ఉండదులే పిల్లలు కోయించడానికి అని చెప్పేసి నేనే కోసుకుని తినేసిన. ఇంకా వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్తున్నారు కదా ఇప్పుడు లేరని చెప్పేసి వాళ్ళ క్యారీ కోయించిన ఆల్రెడీ మార్నింగ్. ఇంకా ఇవి చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇవి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలా, లేదంటే మనం రోట్లో కూడా దంచుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఉప్పు కొంచెం తగినట్టుగా యాడ్ చేసుకుని ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటే మిక్సీ పట్టుకోవడమే. ఒకేసారి ఒకే మిక్సీ జార్లో అవ్వకపోతే ఒక 2-3 సార్లుగా మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం ఈ విధంగా తెల్లగడ్డలు కూడా, తెల్లగడ్డలు కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది ఈ పొడికి. యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని ఒకసారి ఇదంతా బాగా ఫైన్గా మిక్సీ పట్టేసిన తర్వాతే మనం యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో ఇంకొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాం. నేను ఇక్కడ నల్ల చింతపండు తీసుకున్నా, అందుకే ఇంకా ఎక్కువ పులుపు ఉంటుందని చెప్పేసి కొంచెం తక్కువగా తీసుకున్నాను అనమాట. చింతపండు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది యాడ్ చేయరు, కాకపోతే చాలా బాగుంటుంది యాడ్ చేస్తే, అంతే అనమాట. లాస్ట్లో ఒకసారి అట్లా పలుసు చేస్తే అంతే, మన పొడి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది ఇదైతే. సో ఇంకా ఈ పొడిని మనము ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేకపోతే గ్లాస్ ఏదైనా మన దగ్గర ఉన్న దాంతో, స్టీల్ దాంతో దేంతో దాంతో బాక్స్లోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బయట అయినా ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం కొంచెమే చేస్తాను, మరీ ఎక్కువ ఏం చేయను. ఒక 1 మంత్ అట్లా ఉండేట్లుగా చేసుకుంటాను, మళ్ళీ చేసుకుంటాను అనమాట. ఉంటుంది ఒక 1 మంత్, ఏం అవ్వదు, ఎందుకంటే మనం అంతా వేయించే కదా మిక్సీ పట్టుకున్నాం అందుకని చెప్పేసి. నేనైతే ఈరోజు వెజిటేబుల్ రైస్ కాంబినేషన్గా తింటాను, ఎందుకంటే మా ఇంట్లో ఈరోజు తెల్లన్నం లేదు, మార్నింగ్ అది చేసింది అదే ఉండింది, అందుకని చెప్పేసి ఉప్మాలలోకి తెల్లన్నంలోకి అన్నిటిలోకి బాగుంటుంది. ఇంకా తినేసిన తర్వాత పాపని స్కూల్ దగ్గర నుంచి పిలుచుకోవడానికి వెళ్ళినాను. అదే అనమాట మార్నింగ్ 10 నుంచి 4 వరకు ఈరోజు నా డే వ్లాగ్ ఇట్లా గడిచింది. ఇంతకీ ఈ వీడియో నచ్చింది, నచ్చితే మరత వెళ్తూ వెళ్తూ వచ్చిన లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.